మొన్నటి రోజు 30 తారీఖు నాడు పెద్ద ఎత్తున, ఆ రోజు 30 తారీఖు నాడు అయితే 30, 31 అనుకుంటాం బహుశా 30, ఈ రాష్ట్రంలో కూటమిలో ఉన్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ విశాఖపట్నంలో ఉన్నారు. కనీసం ఒక్క మాట దాని గురించి మాట్లాడరండి. వాళ్ళకి బాధ్యత లేదండి. ఎన్నికల ముందు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. 20 మంది ఎంపీలు ఉన్నారు, మీరు ఉప్పు కారం తింటున్నారా? తినకపోతే మీ ఇంటికి వచ్చి ఉప్పు కారం ప్యాకెట్లు పంపిస్తాం, తినండి. తిని మీరు వచ్చి ఆ పౌరుషంతో మాట్లాడండి అని చెప్పి సాక్షాత్తు pawan kalyan గారు అయితే మాట్లాడిన భాష, ఊగిపోయి మాట్లాడిన భాష ఇంకా చెవుల్లో గింగులు పెడుతూనే ఉంది. ఈరోజు ఏమైంది మీ పౌరుషం? ఏమైంది మీ 20 మంది ఎంపీలు, ఇప్పుడున్న 20 మంది ఎంపీల తాలూకా పౌరుషం? ఏం pawan kalyan గారు, మరి ఆ ఎంపీలు ఉప్పు కారం తినట్లేదా? మీరు కూడా ఉప్పు కారం మానేశారా? మరి ఎందుకు దాని మీద మరి ఆలోచన చేసి మాట్లాడట్లేదు? మీ విధానం ఏంటి? మీ కార్యక్రమం ఏంటి? దీని మీద డిమాండ్ చేస్తున్నాం, దాని మీద మరి వారు చెప్పాలి. వీరే కాదు ముఖ్యమంత్రి గారు, ఇవాళ కూటమి ప్రభుత్వం సాక్షాత్తు chandrababu naidu అడుగుతున్నాం, మీ తాలూకు కార్యాచరణ ఏంటని అడుగుతున్నాం. ఇప్పుడు 18 సార్లు మీరు delhi కి వెళ్ళారే మొన్నటితో కలుపుకొని, మరి ఎందుకు మీరు ప్రధానమంత్రితో ఈ విషయం మీద సంప్రదించి అడగట్లేదు? అడిగితే వారు ఏం చెప్పారు? ఆ విషయాన్ని మీరు ప్రకటించండి. ఎస్, నేను ఇలా మాట్లాడాను, ఇది ప్రైవేట్ అయ్యే సమస్య లేదు, ఏదైతే ఈ 32 డిపార్ట్మెంట్ అవుట్సోర్సింగ్ చేద్దామో అవన్నీ ఆపుతున్నాము, ఈ టెండర్ల ప్రక్రియ ఇవాళతో ఆగిపోద్ది అని చెప్పి చెప్పండి. ప్రజలకున్న మా అనుమానాన్ని నివృత్తి చేయండి.